మాజీ మంత్రి పేర్ని నానికి అరెస్ట్ వారెంట్ జారీ అయింది. పేర్ని నానికి అరెస్ట్ వారెంట్ జారీ చేసింది మచిలీపట్నం కోర్టు. టీడీపీ కార్యకర్త శ్రీహర్ష కేసులో కోర్టుకు హాజరు కావడం లేదని అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. ఈ కేసులో పేర్ని నాని సాక్షిగా ఉన్నారు. వరుస వాయిదాలతో పేర్ని నాని కోర్టుకు హాజరు కాలేదు. దీంతో అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. మాజీ మంత్రి పేర్ని నానికి అరెస్ట్ వారెంట్ జారీ చేసింది మచిలీపట్నం హైకోర్టు. అయితే ఒక కేసు విచారణలో భాగంగా హాజరు కావడం లేదంటూ కూడా మచిలీపట్నం కోర్టు అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. టీడీపీ కార్యకర్త శ్రీహర్ష కేసులో కోర్టుకు హాజరు కావడం లేదని అరెస్ట్ వారెంట్ జారీ చేసింది కోర్టు. మాజీ మంత్రి పేర్ని నానికి అరెస్ట్ వారెంట్ జారీ చేసింది కోర్టు. టీడీపీ కార్యకర్త శ్రీహర్ష కేసులో సాక్షిగా ఉన్న పేర్ని నాని వరుస వాయిదాలతో కోర్టుకు హాజరు కావడం లేదు. దీంతో అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. టీడీపీ కార్యకర్త శ్రీహర్షపై కేసులో కోర్టుకు హాజరు కావడం లేదని అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. మాజీ మంత్రి పేర్ని నాని కేసులో సాక్షిగా ఉన్నారు. అయితే వరుస వాయిదాలతో కోర్టుకు హాజరు కాకపోవడంతో అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. Jayaraj.
YCP నేత మాజీ మంత్రి పేర్ని నానికి మచిలీపట్నం కోర్టు అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. 2019లో ఘర్షణలకు సంబంధించినటువంటి కేసులో టీడీపీ కార్యకర్తగా ఉన్న చందు, శ్రీహర్షల పైన పోలీసులు అప్పట్లో కేసు నమోదు చేశారు. ఈ కేసులో సాక్షిగా పేర్ని నాని ఉన్నారు. ఆయన వరుసగా నోటీసులు వస్తున్నప్పుడు కూడా విచారణకి గైర్హాజరవుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన అరెస్ట్ చేయాలని చెప్పేసి అరెస్ట్ వారెంట్ జారీ చేసింది మచిలీపట్నం కోర్టు. విచారణని దీనికి సంబంధించిన విచారణ సెప్టెంబర్ 19వ తేదీకి వాయిదా వేసింది. మొత్తం మీద చూస్తే 2019 సంవత్సరంలో జరిగినటువంటి ఘర్షణల కేసులో చందు, శ్రీహర్షల పైన కేసు నమోదవటం, దాంట్లో ఆ కేసులో పేర్ని నాని సాక్షిగా ఉండటం, వరుసగా విచారణ జరుగుతున్నప్పుడు కూడా పేర్ని నాని కోర్టు విచారణకు హాజరు కాకపోవడంతో ఆయనకి అరెస్ట్ వారెంట్ కోర్టు జారీ చేసింది.
Right, thank you Jayaraj for the updates.